Hello! Welcome back to my channel. So, అందరూ ఎలా ఉన్నారు? Welcome to 8 AM to 10 AM vlog. So, morning Rishi 8 ఓ క్లాక్‌కి వెళ్ళిపోతాడని నేను లాస్ట్ వ్లాగ్‌లో చెప్పాను కదా! ఇప్పుడైతే రిషి వ్యాన్‌కి వెళ్ళిపోతున్నాడు. రిషి వెళ్ళిపోయాక 8 AM to 10 AM నా డే ఎలా ఉంటది? అంటే నా మార్నింగ్ ఎలా ఉంటది అనేది ఈ వ్లాగ్‌లో చూపిస్తానన్నమాట. సో, కొంచెం సేపు మీ టైమ్ లాగా స్పెండ్ చేస్తాను. ఒక 10 ఆర్ 15 మినిట్స్ నేను మీ టైమ్ లాగా స్పెండ్ చేస్తాను. సో that ఏంటంటే మార్నింగ్ కొంచెం హర్రీగా అంటే 4:30 ఆర్ 5కి లేచినా కూడా 8 ఓ క్లాక్ వరకు నాన్ స్టాప్‌గా ఏదో ఒకటి చేస్తూ ఉంటాను కదా! సో, చాలా హెక్టిక్‌గా ఉంటది. ఇలా కొంచెం టైమ్ స్పెండ్ చేస్తాను. కానీ దానికన్నా ముందు కొంచెం కిచెన్ చూపిస్తున్నా మీకి. మార్నింగ్ ఉన్న హడావిడిలో అస్సలు కిచెన్ నీట్‌గా పెట్టుకొనైతే కుకింగ్ చేయలేనండి. ఇది నా హానెస్ట్‌గా చెప్పేస్తాను. కొంచెం గడిబిడిగా అంటే ఇక్కడుంది అక్కడ, అక్కడుంది ఇక్కడ ప్లేసెస్ ఎక్స్‌చేంజ్ చేస్తూ మెస్సీ మెస్సీగా చేసేస్తాను. అండ్ ఈ కాయల్ని ఏమంటారో తెలిస్తే నాకు కామెంట్‌లో చెప్పండి. నేనైతే లాస్ట్‌లో చెప్తాను ఆ కాయల్ని ఏమంటారు అనేసి. అండ్ నా బ్లాక్ కాఫీతో కొంచెం టైం అయితే స్పెండ్ చేస్తున్నా. నాకైతే బ్లాక్ కాఫీ అనేది ఒక మోటివేషన్ లాగా పనిచేస్తది. చాలా అంటే చాలా రిలాక్సింగ్‌గా అనిపిస్తది బ్లాక్ కాఫీ తీసుకోవడం. ఇక్కడ నేను అదే చెప్తున్నా. కాకపోతే అది వాయిస్ సరిగా లేదని రిమూవ్ చేశాను. అండ్ నెక్స్ట్ అయితే కొంచెం హ్యాండ్ వాష్ ఏదైనా చేసే క్లాత్స్ ఉంటే అది చేసేస్తా. ఇక్కడ సాక్సెస్ ఉన్నాయి. సో, అది వాష్ చేసేసి డ్రై చేయడానికి వేసేసి వచ్చేస్తాను. సో that ఏంటంటే నెక్స్ట్ డేకి యూనిఫామ్‌లోకి అవుతుందని. ఆ తర్వాత నేను కొంచెం ఫ్రెష్ అప్ అయిపోతాను. అండ్ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా! మేము దీపం పెట్టుకోవడానికి ఇప్పుడు లేదండి. సో, దీపం అయితే పెట్టుకోవడం లేదు. కొన్నిసార్లు ఎర్లీగా రెడీ అవుతా. కొన్నిసార్లు లేట్‌గా అవుతుంది. బట్ నేను ఇంట్లో ఎలా ఉంటానో ఆఫీస్‌కి కూడా నేను అలానే వెళ్తాను. ఏదో ఎక్కువ ఎక్కువ పెయింట్ కదా నేను వేసుకోలేనండి. సో, సింపుల్‌గా నా మాయిశ్చరైజర్ వేసుకొని యాజ్ యూజువల్ కళ్ళకి కాటుక అండ్ లిప్ బామ్ మ్యాండేటరీ. నీట్‌గా ఇంట్లో ఎలా ముడి వేసుకుంటానో ఆఫీస్‌కి కూడాను అలాగే ముడి వేసుకొని వెళ్తాను. నాకు దేనికన్నా వేరేలాగా రెడీ అవ్వడం రాదు. అండ్ నేను అలాంటి పర్సన్ అంటే ఆ కేటగిరీ పర్సన్ అయితే కానే కాదు. మీకు ఇది బోరింగ్‌గా అనిపిస్తే ప్లీజ్ స్కిప్ చేసి చూడండి. సారీ, ఇలా ఉండడం తప్పు, కరెక్ట్ అని నేను జడ్జ్ చేయను. కానీ నేను ఇలా ఉంటాను. అండ్ నాకైతే పర్టిక్యులర్‌గా ఇలాంటిది ఉండే ఉండాలా అని చెప్పే ఇదేంటంటే కుంకుమ అండ్ పసుపు. పసుపు, కుంకుమ అనేది ఒక ముత్తైదువుకి మ్యాండేటరీ థింగ్ కదా! సో, నేను అది స్ట్రాంగ్‌గా బిలీవ్ చేస్తాను. తర్వాత ఇంట్లో వాషింగ్ వేయాల్సిన క్లాత్స్ ఉంటే ఇలా అంతా క్లాత్స్‌ని రిటర్న్ చేస్తున్నా. ఎందుకు ఇలా చేస్తున్నా అంటే ప్రింట్ ఏదైనా ఉంటే పాడవకుండా ఉంటుంది. అలాగే కలర్ షేడ్ అవ్వకుండా ఉంటుంది. బట్ట పాడవకుండా ఉంటుంది. So, each and every cloth కూడా నేను ఇలా రిటర్న్ చేసి వాషింగ్‌లోకి వేస్తా. అండ్ అలానే డ్రై కూడా చేసి then fold చేసేటప్పుడు నార్మల్‌గా ఫోల్డ్ చేస్తాను. సో, మిషన్ 1 అవర్ అంటే 1 అవర్ 15 మినిట్స్ నాకు ఎలాగో టైం ఉంది. సో, ఈ టైంలో నేను వేరే వర్క్స్ ఏదైనా ఉంటే అది కంప్లీట్ చేసుకుంటాను. మీన్స్ నేను 10కి వెళ్తాను కదా! ఇప్పుడు 8:30 అలా ఉంది. ఈ టైంని ఇంకా ఈ 1 ½ అవర్ నేను ఏదైనా వర్క్స్ ఉంటే అది కంప్లీట్ చేసేసుకుంటా. ఇక్కడైతే నేను ఇప్పుడు కొంచెం డైట్ ఫాలో అవుతున్నాను కాబట్టి ఇక్కడ పెసలు నానపెడుతున్నా. Because sprouted కావాలని. కొన్నిసార్లు పెసలు, కొన్నిసార్లు మట్కా అని వస్తుంది అది. అండ్ చెన్నా కావచ్చు, బఠానీ కావచ్చు, ఇలా ఏదైతే అది నానపెడతాను. సో, కొంచెం స్ప్రౌటెడ్‌కి యూజ్ అవుతుంది. అండ్ ఈరోజైతే నేను దోసకి నానబెడుతున్నా. అంటే ఉద్దిపప్పు నానబెడుతున్నాను. రాగి దోస చేద్దామని. సో, ఇంట్లో రాగులు లేవు. కానీ రాగి పిండి ఉంది కదా! దాన్ని యూజ్ చేసి రాగి దోస చేస్తాను. ఇలా ఉద్దిపప్పు నానబెట్టేటప్పుడే నేను కొంచెం గ్రౌండ్ నట్స్ అండ్ శనగపప్పు, జీరా, మెంతులు ఇన్ని వేసి నానపెడతాను. సో that taste బావుంటుంది అని అంతే, ఇంకేం లేదు. తర్వాత అయితే నేను జ్యూస్ చేసుకుంటున్నా ఈరోజు సొరకాయ జ్యూస్. నౌ ఎ డేస్ నేను మార్నింగ్స్ బ్రేక్‌ఫాస్ట్ తీసుకోవడం లేదండి. Because నాకు బ్రేక్‌ఫాస్ట్ ఎందుకో హెవీగా అనిపిస్తుంది. సో, కొంచెం లైట్‌గా ఉండేలాగా ఇలా ఏదైనా ఒక జ్యూస్ అండ్ ఒక ఫ్రూట్ ఆర్ గంజి తీసుకోవడం అలవాటు చేసుకున్నా. సొరకాయ జ్యూస్ ఫస్ట్‌లో తాగాలంటే కొంచెం అంటే ఒగురుగా ఉంటది. టేస్ట్‌లెస్‌గా ఉంటది. సో, నేను టేస్ట్ ఎన్హాన్స్ చేయడానికి కొంచెం లెమన్ అండ్ జింజర్ వేసి గ్రైండ్ చేసుకుంటున్నా. జ్యూసర్‌లో వేసుకోవడం బెస్ట్ ఆప్షన్ అని నేను చెప్తా. ఇలా మిక్సీ పట్టుకోవడం కన్నా. మిక్సీలో అయితే పల్ప్ అలా వస్తది. కొంచెం తాగడానికి ఇంట్రెస్ట్ రాదు. బట్ నేను ఇది ట్రై చేస్తా, అది ట్రై చేస్తాను. తర్వాత కిచెన్ సింక్ అంతా క్లీన్ చేసి పెట్టేసి వెళ్తానండి. Because నేను ఆఫ్టర్‌నూన్ ఇంటికొస్తే కిచెన్ క్లీన్‌గా ఉంటే నాకు ఒక పీస్ ఆఫ్ మైండ్ అన్నమాట. ఈ లోపల వాషింగ్ మిషన్‌లో బట్టలు కూడా అయ్యాయి. సో, రిమూవ్ చేసేసి డ్రై అవ్వడానికి వేసేసి వచ్చేస్తాను. నేను ఈవినింగ్ ఆఫ్టర్ ఆఫీస్ కంప్లీట్ చేసుకొని వచ్చే లోపల ఇది డ్రై అయి ఉంటాయి. So, at a time work అవుతుందని. ఈరోజైతే నేను నేరేడు పండులు తింటూ ఉన్నాను. జామున్ అని అంటారు కదా! సో, దాన్ని నేను ఆల్రెడీ ఉప్పు నీళ్ళల్లో సోక్ చేసి పెట్టాను. దాన్ని తీసుకుంటున్నా. అండ్ 1 మ్యాంగో, ఎలాగో మ్యాంగో సీజన్ కాబట్టి బ్రేక్‌ఫాస్ట్ నాకు ఇప్పుడు మ్యాంగో అండ్ జామున్ ఫ్రూట్ అంతేనండి. తర్వాత యాజ్ యూజువల్‌గా ఆఫీస్‌కి వెళ్ళిపోతున్నాను. సో, ఇలా ఉంటుంది నా 8 AM to 10 AM routine. మీకు కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.